తమ ఫ్యామిలీని ఏడ్పించి మేము ఏడుస్తుంటే చూసి ఆనందం పొందడమే చంద్రబాబు ఉద్దేశమని ఎమ్మెల్యే పెద్దిరెడ్డి ద్వారకనాథ్ రెడ్డి అన్నారు ఈ సందర్భంగా ఆయన రాజమండ్రి సెంట్రల్ జైలు వద్ద విలేఖరుల సమావేశంలో మాట్లాడారు ప్రతిదీ కూడా ఏలు పెట్టి చూసే పరిస్థితి కనిపిస్తా ఉంది అక్కడ మమ్మల్ని ఏ రకంగా గాని మెద్దిరెడ్డి గారిని ఇబ్బంది పెట్టాలా ఏదో ఒక దేశ ద్రోహం లేకపోతే ఆయన ఏదో టెర్రరిస్టులు మోవైస్లో లో ఆ మాదిరితో ఇబ్బంది పెడతా ఉన్నారు ఇది వాస్తవంగా చంద్రబాబు నాయుడికి కానీ వాళ్ళ కుమారుడికి కానీ ఈ ప్రభుత్వానికి కానీ మంచిది కాదని కూడా తెలియజేస్తా ఉన్నాం చంద్రబాబు నాయుడు ఉద్దేశం ఏమంటే పెద్ద ఫ్యామిలీని ఏడుపచ్చాలా వాళ్ళు ఏడుస్తా ఉంటే మేము చూస్తూ ఉండాలా అనే ఒక ఆనందంతో ఆయన ఊగిలాడుతూ ఉన్నాడు ఇబ్బంది పెడతా ఉన్నారు మేము ఇద్దరు మాట్లాడాలంటే మా పక్కన నిలుచుకుంటే కనీసం మేము మాట్లాడానికి కూడా స్వేచ్ఛ లేని పరిస్థితి ఈరోజు ఆయన ఏమి తప్పు చేశాడని అడిగేదానికి కూడా మేము ఏదైనా పర్సనల్ గా మాట మాట్లాడంటే కూడా నలుగురు పోలీసులు పక్కన నిలుచుకొని మేము మాట్లాడే స్వేచ్ఛ కూడా లేకుండా ఈరోజు తర్వాత జైల్లో జరుగుతానంటే నిజంగా ఒక ఏ తప్పు చేయన మనిషిని కూడా ఇంత ఇబ్బంది పెడతారా ఇంత ఇబ్బంది పెట్టిస్తారా అనేది ఈ రోజు మిగిలిన విషయంలో మేము చూస్తా ఉన్నాం కుటుంబ సభ్యులుగా ఎంత బాధపడతాం అనేది మాకే తెలుసు ఇలాంటి శత్రువుకు కూడా ఇలాంటి పరిస్థితి రాకూడదని అనుకునే వాళ్ళం మేము ఏ రోజు మా వల్ల ఏ మనిషి కానీ ఇబ్బంది వాళ్ళు లేరు కష్టంతో పైకి వచ్చినాం ఈ రోజు దీంట్లో ఉన్నామంటే మేము అందరం కూడా కష్టపడుకొని పైకి వచ్చినాం ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు కానీ వాళ్ళ కుమారుడు కానీ ఎవరున్నా కానీ వాళ్ళ మాత్రం మోసాలు పాపాలు వీడు చేసి ఉంటే మేము కూడా వాళ్ళకన్నా ఉండేవాళ్ళం కష్టపడి పైకి వచ్చిన దానికి కష్టంతో ఉన్న నిక్కచ్చిగా ఉన్న దానికి ఈ రోజు భగవంతుడు ఏదైతే మా మీద ఖర్చు సాధిస్తున్నారో ఆ వాళ్ళందరినీ కూడా భగవంతుడు చూస్తాడనేది కూడా గ్యారెంటీ ఏదేమైనా ఇలాంటి కేసులు పెట్టి ప్రజల్ని బొంగదావ పట్టించడం మంచి పద్ధతి కాదని కూడా ప్రభుత్వాన్ని తెలియజేస్తా ఉన్నా మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా ఎవరైనా ఫలానా మనిషి పని చేసినాడా చేసి ఉంటాడా ఏ కేసు ఉందో ఏ సెక్షన్ అయినా ఉందా అంటే ఎవరైనా కానీ మేధావులు ఉండారు వాళ్ళ ఛార్జ్ షీట్ ఉంది ఎఫ్ఐఆర్ ఉంది అన్ని ఉన్నాయి చదవండి ఒక్క దాంట్లో ఆయన పేరు ఉంటే మీరు అరెస్ట్ చేయండి ఇంత అన్యాయంగా ఇంత నెక్కి ఒక మనిషిని తీసుకొచ్చి లోపల పెట్టి హింసించడం అనేది మంచి పద్ధతి కాదు ఇది చంద్రబాబు నాయుడు కానీ ఈ ప్రభుత్వానికి కానీ వాళ్ళ కుమారుడు కానీ మేమేం సాదాసీదా మనుషులు ఏం కాదు మేము కూడా మీకన్నా ఎక్కువ కష్టపడి అన్నింటిలోన మీకన్నా ముందు నుంచి కూడా మేము కాంట్రాక్టర్ అన్ని చేసి పైకి వచ్చిన వాళ్ళం మీ మార్పు దొంగదావల్ల మేము పైకి వచ్చేవాళ్ళం కాదు ఏమి చేయగలుగుతారు ఇంతకంటే మమ్మల్ని ఏ ఏడిపిస్తారు ఒక మనిషికి స్వేచ్ఛ కూడా లేదా నువ్వు ముట్టుకు లోపలు ఉన్నప్పుడు మీ మీడియా అంతా ఏం చెప్పింది దోమలు ఎత్తుకొని కూడా ఆయన మీద వదిలినారు అది ఇది కావాల్సిన కథలు చెప్పి పన్ను పాలేదని ఆపరేషన్ చేసుకోవాలని వెళ్ళిపోయినాను మళ్ళా పోయి నువ్వు ఫీ బయలు చేసుకున్నావు ఈ రోజు ఏ కేసు లేదు ఏం లేదు ఎప్పుడైనా మేధావులు ఉన్నారు లాయర్లు ఉన్నారు అందరూ కూడా ఛార్జ్ చూడొచ్చు ఎఫ్ఐఆర్ చూడొచ్చు ఏ పేరు ఉంది ఆయన ఏ సెక్షన్ మీద ఆయన అరెస్ట్ చేశారని ఆయన కూడా కూడా చూస్తా ఉంటారు ఏ రకంగా ఆ రకంగా చేయలేదు మేము కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకుంటే కూడా ఈ ఆర్డర్ మాకు రాలేదు ఆ ఇంప్లిమెంట్ కాలేదు మాకు చేరలేదు పట్టలేదని అని వీళ్ళు మాట్లాడుతూ ఉంటే చాలా బాధాకరంగా ఉంది చంద్రబాబు నాయుడు కానీ వాళ్ళ కుమార్తె తగదు ఏ పరిస్థితి వస్తుంది భగవంతుడు చూస్తాడు ఖచ్చితంగా దీనికి వడ్డీగా పది ఎట్లు కూడా చేసే పరిస్థితి ఉంటుంది ఫస్ట్ నుంచి కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చే నుంచి మదనపల్లి నాలుగు పేపర్లు కాల్చి ఇమీడియట్ గా డీజీకి ఫోన్ చేసి హెలికాప్టర్ లో మదనపల్లి పంపించిన ఏదో కేసు పెట్టాలి పెద్దెడ్డి రామ్ అరెస్ట్ చేయాలి ఏమన్నా దొరికిందండి ఏమైనా దొరికిందా మీకు ఒక్క ఆధారాలు దొరికిందా లేదు ఏమీ లేదు సంవత్సరం నుంచి దాని మీద తిప్పి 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 హెలికాప్టర్ పెట్టారు అన్ని చేశారు ఏమీ దొరకలేదు ఏదో ఒకటి చేయాలి ఏదో కేసు పెట్టాలి పెద్ద రామచందరణ్ లోపలి పెట్టాలి కొడుకుని పెట్టాలి వాళ్ళ కుటుంబాన్ని ఏడిపించాలి ఆ ఒక్క పద్ధతి తప్ప ఇంకోటి లేదు ఏమైపోయిందని నువ్వు హెలికాప్టర్ పోయినా మీ డీజీ పోయినాడు ఏమైందో మొదలుపేళ్ళ కేసు ఎందుకు చేయలేకపోయినారు ఎందుకు బయట చేయలేకపోయినారు ఇది కూడా అలాంటిది ఏదో ఒకటి పెట్టలేని మమ్మల్ని ఇబ్బంది పెట్టలేని ఉద్దేశం తప్ప ఇంకోటి లేనే లేదు బాధ అనిపిస్తాది అని మాటలేం కదా బాధ అని చెప్పుకోలేదు చెప్తే వచ్చేదేం కాదు కదా మేము చెప్పినంత మాత్రం చంద్రబాబు నాయుడు ఖరీఫ్ లేదు వాళ్ళ కొడుకు గరిపోదు ఏం లేదు కదా